ఇది రైట్. బీసీ నేతను ఉప ముఖ్యమంత్రి చేసే యోచనలో అన్ని రాజకీయాలన్నీ రాష్ట్రంలో మారుతా ఉన్నాయి. ఏం రాజకీయాలు మారుతున్నాయి? ఒక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతోటి రాష్ట్ర రాజకీయాలలో మంత్రి మండలి మొత్తం మారేటట్టే ఉంది. ఒక్క ఉప ఎన్నిక కోసం ఒక్క నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి అనుగుణంగా వంద నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. మనం కామన్గా వాడుతుంటాం కదా, ఒక అబద్ధం ఆడినప్పుడు ఆ అబద్ధాన్ని నిజం చేయడం కోసం వంద అబద్ధాలు ఎట్లయితే ఆడతామో, ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వైపు ఓటర్లు మలచడం కోసం అజారుద్దీన్కు ఒక మంత్రి పదవి ఇస్తే అది యావత్ మంత్రి మండలి మొత్తం మీద పడింది ఆ ఎఫెక్ట్. ఏంది అసలు అజారుద్దీన్ అంటే ఆయన కేంద్రంలో ఉండేటువంటి నాయకత్వంతో లాబియింగ్ చేసి వాళ్ళ మన్ననలు పొంది అజారుద్దీన్ ఎమ్మెల్సీ కాకున్నా ఎమ్మెల్యే కాకున్నా మంత్రి పదవి తెచ్చుకున్నాడు. మేమేమన్నా తక్కువ తిన్నామా? మాకు కూడా కేంద్ర నాయకత్వంతో ఖర్గే తోటి రాహుల్ గాంధీ తోటి మాకు సంబంధాలు లేవా? కేసీ వేణుగోపాల్ తోటి మేం పోయి కూడా మంత్రి పదవి తెచ్చుకుంటాం అనేటువంటిది చర్చ నడుస్తున్నారు సీనియర్లలో. మరి బీసీకి డిప్యూటీ సీఎం ఇవ్వాలి. ఇప్పుడు పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం కొనసాగుతుంది, పెద్ద ఎత్తున కొనసాగుతలేవు. అదేదో ఆ బీజేపీ ఉండే ఆర్ కృష్ణయ్య, కాంగ్రెస్కి అనుబంధంగా ఉండే జాదల శ్రీనివాస్ గౌడ్ ఏదో తూతు మంత్రంగా ఒక కమిటీ వేసారు, అది అయిపోయింది. అది ఒక తెలంగాణ ఉద్యమం లెక్క మహత్తర పోరాటం జరిగితే బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చేది. సరే, ఇవి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం ఆ ఉద్యమాన్ని పండబెట్టిర్రు, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల పోరాటాన్ని కూడా పడుకోబెట్టిర్రు, జోగొడుతుర్రు. ఇంకా నిద్ర లేస్తే జూబ్లీహిల్స్ ఎన్నికల మీద ఎఫెక్ట్ పడుతుందేమో అని. రైట్, ఇది ఇట్లా ఉంటే మరి బీసీకి టక్కున ఎందుకు డిప్యూటీ సీఎం ఇవ్వాలి అని తెర మీదకి వచ్చింది అన్నప్పుడు మీకు ఒక్కసారి ఇది చాలా క్లియర్ కట్గా, అంటే రాజకీయాలు ఎట్లుంటాయి ఒకసారి చూడండి. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు ఇంకా మూడు రోజులు అయితే ప్రచారం ముగుస్తుంది. పదకొండు తారీఖు ఎన్నికలు ఉన్నాయి, పద్నాలుగు తారీఖు ఏమో ఎలక్షన్ల రిజల్ట్ ఉంది. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్. అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం ఒక్కరెవరు బట్టి ఇస్తే ఎస్సీ కన్నా ఎస్టీ కన్నా మైనారిటీ కన్నా ఇవ్వాలి. రైట్, ఇక ఎస్సీ కన్నా ఎస్టీ కన్నా మైనారిటీ కన్నా ఇచ్చే సంస్కృతి ఉన్నది బీఆర్ఎస్ దాంట్లో. ఇప్పుడు మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వచ్చిన తర్వాత ఎస్సీకి ఇచ్చింది భట్టి విక్రమార్కకు, భట్టికి డిప్యూటీ సీఎంగా ఇచ్చింది. అయితే ఇక ఎస్టీ నుండి ఎట్లాగో ఇవ్వరు, కానీ మైనారిటీ నుండి కూడా ఇచ్చే అవకాశాలు లేవు. కాబట్టి ఇప్పుడు పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం కొనసాగుతున్న నేపథ్యంలో బీసీ అయినటువంటి ఒక వ్యక్తికి డిప్యూటీ సీఎంగా మన్ ఇవ్వాలనేటువంటిది ఢిల్లీ పెద్దలు ఆలోచిస్తున్నారట. మరి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందో వాస్తవం లేదో తెలియదు కానీ చర్చ అంతా. మరి ఒకవేళ డిప్యూటీ సీఎంగా బీసీ అభ్యర్థికి ఇస్తే ఎవరు అవుతారు అన్నప్పుడు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, మహేష్ కుమార్ గౌడ్ లేదా ఇంకొక ఆయన, ఆయన పేరు మధు యాష్కి గౌడ్, మధు యాష్కి గౌడ్. అయితే ఈయనకు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అయితే ఈ టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ అన్న డిప్యూటీ సీఎం అవుతాడు, లేదు అన్నప్పుడు మధు యాష్కి గౌడ్ కావాలి. అయితే గతంలోనే టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ కంటే ముందు మధు యాష్కి గౌడ్ అవుతాడు అనేటువంటిది అందరు అనుకున్నారు. కానీ అనూహ్యంగా మరి తొక్కివేయబడ్డాడు మధు యాష్కి గౌడ్. ఆయనను తొక్కేసిన తర్వాత ఈ టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను తీసుకొచ్చి అధ్యక్షుని చేసిర్రు. ఇప్పుడు డి డిప్యూటీ సీఎంగా మరి ఈయనకు అవకాశం ఇవ్వాలి కదా మధు యాష్కి గౌడ్కి. ఎమ్మెల్సీగానో అజారుద్దీన్ చేసినట్టే ఎమ్మెల్సీ లేకుండా ఎమ్మెల్యే లేకుండా డిప్యూటీ సీఎం మధు యాష్కి గౌడ్ చేయాలి కదా, చేయరు. మళ్ళీ ఏం చేస్తారు ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ని డిప్యూటీ సీఎం చేస్తారు. డిప్యూటీ సీఎం చేసి కొనసాగిస్తే టీపీసీసీ అధ్యక్షుడిగా ఆయనని కొనసాగిస్తూ డిప్యూటీ సీఎంగా చేస్తారు. లేదు అన్నప్పుడు రెండు పదవులు ఉండొద్దు అన్నప్పుడు టీపీసీసీ మళ్ళీ మధు యాష్కి రాకుండా మళ్ళీ కుట్రలు జరుగుతున్నాయి. మధు యాష్కి రాకుండా మళ్ళీ కుట్రలు జరుగుతున్నాయి. వాస్తవంగా టీపీసీసీ మధు యాష్కి గౌడ్కి ఇచ్చి డిప్యూటీ సీఎం మహేష్ కుమార్ గౌడ్కి ఇవ్వాలి. లేదు టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్కి అట్లనే ఉంచి మధు యాష్కి గౌడ్కి డిప్యూటీ సీఎం ఇవ్వాలి. ఇట్లా ఇట్లా ఇస్తే బీసీలకు సంబంధించి కొంత ఉపయోగం జరిగేది ఉంటుంది. డిప్యూటీ సీఎంగా మొత్తం మీద ఈ బీసీ ఉద్యమం ఎలక్షన్ల తర్వాత అసలు డిప్యూటీ సీఎం పదవి ఎందుకు మరి క్రియేట్ చేస్తున్నారు బీసీలకు? డీసీ వర్సెస్ బీసీ అని చూసుకోవచ్చు. డిప్యూటీ సీఎం వర్సెస్ బీసీ ఎందుకు అన్నప్పుడు ఇప్పుడు ఎన్నికలు అయిపోతున్నాయి, జూబ్లీహిల్స్కు సంబంధించినటువంటి ఎన్నికలు ఇప్పుడు జరుగుతాయి. జూబ్లీహిల్స్ ఎన్నికల దాకా ఈ నలభై రెండు శాతం ఉద్యమం జర పడుకుంది, పడుకోబెట్టిర్రు, జో కొడుతున్నారు.
జూబ్లీహిల్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమవుతుంది? నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం పెద్ద ఎత్తున తెలంగాణలో పోరాటం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి కాబట్టి, లోకల్ బాడీ ఎన్నికలకు పోవాలి కాబట్టి ఏం చేస్తాడు? నేను చేసేదంతా చేసిన, నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఢిల్లీ పోయి కొట్లాడినా, అసెంబ్లీలో తీర్మానం చేసిన, అసెంబ్లీలో అన్ని పార్టీలు ఆమోదించినాయి, ఇది నేను చేసేదంతా చేసిన, కోర్టు అడ్డుపడ్డది, ఇప్పుడు ఏం చేద్దాం, ఇంకా పార్టీ పరంగా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా, ఇంకా ఇక బీసీలకు నేను డిప్యూటీ సీఎంఏ ఇస్తున్నా, నేను ఎంత బీసీల ప్రేమ ఉందో చూడండి, బీసీ పక్షపాతిని చూడండి ప్రజలారా అని చెప్పుకోవడానికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తున్నట్టు సమాచారం. కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్ల పోరాటం రేవంత్ రెడ్డికి మలగకుండా, రేవంత్ రెడ్డి మీదకి పోకుండా ఉండడం కోసమే బీసీల కోసం డిప్యూటీ సీఎం పదవిని ఒకటి క్రియేట్ చేస్తున్నాడు అనేటువంటిది. మరి డిప్యూటీ సీఎంలు ఇద్దరుంటే భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి ప్రయారిటీ తగ్గుతుందా? తగ్గుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి తర్వాత ఒకడే ఉండు, ఇప్పుడు ఇద్దరు డిప్యూటీ సీఎంలు అయితే ఈయన దిక్కు ఆయన దిక్కు, ఆయనకు ప్రయారిటీ తగ్గుతుంది. మరి ఆయన ఏమైనా అడ్డుపడతారా చూడాలి.